వేమూరు నియోజకవర్గ కేంద్రంలో వేమూరు గ్రామంలో రుణాలు, చెక్కులను అందించిన ఎమ్మెల్యే ఆనందబాబు. ప్రధానమంత్రి అనుసూచిత్ జాతీయ అభ్యుదయ యోజన పథకం గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పిఎం అజయ్ ఉన్నతి రుణాల పంపిణీ కార్యక్రమం సంబంధించి వేమూరు నియోజకవర్గంకు సంబంధించి 13 మంది లబ్ధిదారులకు ఎంపిక చేసి 23 లక్షలను చెక్కు రూపంలో అందించిన మాజీ మంత్రి మరియు వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా ఆనందబాబు. ఈ కార్యక్రమంలో జొన్నలగడ్డ విజయబాబు, తూనుగుంట్ల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
బలోపేతం చేసినాక వ్యవస్థని ఇంకా ఎవరు వచ్చినా కూడా తర్వాత మధ్యలో అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఆ వ్యవస్థను కొనసాగిస్తూ వచ్చారు. అంతేగాని దీని యొక్క ఆద్యుడు మాత్రం చంద్రబాబు నాయుడు అనేది మర్చిపోకూడదు. ఈరోజు మళ్ళా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీలతో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులందరినీ కూడా పోయిన సంవత్సరం జరిగిన ఎన్నికల్లో గెలిపించారు మీరు అందరూ. మళ్ళా అప్పటి నుంచి కూడా ఇదే ఆలోచన, ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఏ విధంగా పైకి తీసుకెళ్లాలని. గతంలో వేలల్లో లక్షాధికారులు ఆ స్థాయిలో ఆలోచన చేసేవాళ్ళు, ఇప్పుడు కోటీశ్వరులు చేయాలనేది ఆయన తలంపు. ప్రతి కుటుంబం నుంచి కూడా ప్రతి పేదరికంలో ఉన్నవాళ్ళు కూడా కోటీశ్వరులు కావాలనేది ఆయన కనే కళ. ఆ కళకు తగ్గ విజన్తో అందరినీ ముందుకు నడిపించడానికి ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. అంటే ఆయన ఆలోచన తగ్గట్టుగా మనం కూడా అందిపుచ్చుకొని నడవాల్సిన అవసరం ఉంది. విజన్, ముందు చూపు, దూరదృష్టితో పరిపాలన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఏదో ఈరోజు అధికారం ఇచ్చాడు, ఈ 4 రోజులు గడుపుకొని పోదాంలే తర్వాత సంగతి తర్వాత అని అనుకోడు, నవ్వుతారు. ఆయన 1995లో అధికారంలోకి వస్తే విజన్ 2020 అంటే 2020 వరకు ఈయన విజన్ చెప్తున్నాడు అని నవ్విన వాళ్ళు ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే విజన్ చెప్పాడో 2020 అని, ఆయన చెప్పిన విజన్కి మించి అభివృద్ధి చెందింది రాష్ట్రం. మళ్ళీ అనేక కష్టాలు వచ్చినాయి మధ్యలో, రాష్ట్రం విడిపోయింది కూడా. ఉమ్మడి రాష్ట్రం చూసుకున్నా, విడిపోయిన రాష్ట్రాలు చూసుకున్నా ఆయన చెప్పిన విజన్కి ఎక్కడా తక్కువ కాల, ఇంకా అంతకంటే మించే ముందుకెళ్ళింది. టెక్నాలజీ కూడా చూపిస్తాం మార్పు. మహిళల్ని ప్రోత్సహించాలి ఖచ్చితంగా. ఈరోజు 13 మందికే ఈ రుణాలు రావచ్చు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల.